అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 114వ భాగము. రచయిత వేదస్మి గారు. అందరూ పొగుడుతూ ఉంటే మనస్విని మనసు పొంగిపోతూ ఉంటుంది. వీరు మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు సక్సెస్ కి పూర్తి కారణం మిసెస్ అమ్ము విరాన్స్ చక్రవర్తి. ఈ ప్రాజెక్టు ప్లానింగ్ అంతా ఆమెదే. మా ఆర్గన్ కంపెనీ మధ్యలో వచ్చి జాయిన్ అయ్యింది అని చెప్తూ ఉంటాడు వీర్. ప్రాజెక్టు ఓపెనింగ్ చాలా సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. మనస్సుని మాత్రం ఏం మాట్లాడకుండా తన ఆలోచనలో తాను ఉంటుంది. నిత్య అది గమనించి ఏమైంది మను, ఎందుకు ఏదోలా ఉన్నావు అని అడుగుతుంది. మనస్విని ఏమీ లేదు, ఎందుకో హెడేక్గా ఉంది అని అంటుంది. అప్పుడే మనస్వినికి అక్కడ తనతో ఫోన్లో మాట్లాడిన వ్యక్తి కనిపిస్తూ ఉంటాడు. మనస్వినికి టెన్షన్తో బాడీ అంతా చెమటలు పడుతూ ఉంటుంది. ఇంకా అక్కడే ఉండలేక మనస్విని ఎవరికీ చెప్పకుండా ఇంటికి వెళ్ళిపోతుంది. వీరు వచ్చిన గెస్టులందరినీ సాగనంపేసి మనస్విని కోసం చూస్తాడు. మనస్విని అక్కడెక్కడా కనిపించకపోవటంతో వీరు రాజేంద్ర చక్రవర్తి గారితో, డాడ్, అమ్ము ఎక్కడికి వెళ్ళింది? 10 నిమిషాల నుండి కనిపించటం లేదు అని అడుగుతాడు. రాజేంద్ర చక్రవర్తి నాకు కూడా అమ్ము కనిపించలేదు వీర్ అని అంటూ ఉంటాడు. మహాలక్ష్మి నిత్యలు కూడా ఇంతవరకు ఇక్కడే ఉంది మను, ఇప్పుడే ఎక్కడికి వెళ్ళింది, వెళ్ళిపోయింది అని అంటూ చుట్టూ చూస్తూ ఉంటారు. డ్రైవర్ అక్కడే ఉండటంతో డ్రైవర్ని అడుగుతారు వీర్. అప్పుడే డ్రైవర్ మేడం నా దగ్గర కీస్ తీసుకొని వెళ్ళిపోయారు సార్ అని చెప్తాడు. వీరు చాలా కంగారు పడిపోతూ అమ్ము ఏంటి అలా ఎలా వెళ్ళిపోయింది, మనలో ఎవరికీ చెప్పకుండా అని అంటాడు. నిత్య మనస్వినికి హెడ్డేక్గా ఉంది అంది వీర్ గారు, అందుకే వెళ్ళిపోయింది కావచ్చు అని అంటుంది. వీర కొంచెం కంగారు పడి నిన్న కూడా కళ్ళు తిరిగి పడిపోయింది అని అనుకుంటూ రాజేంద్ర చక్రవర్తి గారితో కలిసి ఇంటికి బయలుదేరుతారు. నిత్య, మహాలక్ష్మి దేవులు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. వీరు ఇంటికి వెళ్ళేసరికి మనస్విని తన రూమ్ లో ఉంటుంది. రాజేంద్ర గారు కూడా మనస్వినికి ఏమైందోనని వీరితో పాటే రూమ్ లోకి వస్తాడు. వీరు అమ్ముని క్షేమంగా చూసి మనస్విని పక్కన కూర్చొని ఏమైందమ్ము, తలనొప్పిగా ఉందన్నావంట, ఏమైనా హెల్త్ ప్రాబ్లమా, నాకు చెప్పకుండా ఇంటికి వచ్చేసావు, ఒకసారి డాక్టర్కి వెళ్దామా అని చాలా ప్రేమగా అడుగుతాడు వీర్. మనస్విని నేను బాగానే ఉన్నాను, ఇప్పుడిప్పుడే ఏమీ చావనులే, మరీ అంత ప్రేమ నటించుకు నా మీద, నువ్వు నాతో అసలు మాట్లాడకు వీరా, నాకు నీ మీద చాలా కోపం వస్తుంది అని అంటుంది మనస్విని. వీరు మనస్విని మాటలకు ఆశ్చర్యపోతూ నేనేం చేశానమ్ము, ఎందుకు నా మీద నీకు కోపం వస్తుంది, నేను ప్రేమని నటించటమేంటి, అయినా చావుల వరకు ఎందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. మనస్విని కోపంగా నువ్వేం చేయలేదు వీరా, అయినా నువ్వేం చేస్తావులే, the great విరాన్స్ చక్రవర్తివి కదా, అయినా నువ్వు కూడా అందరి మగవాళ్ళలాగే బిహేవ్ చేస్తున్నావు. ఈ ప్రాజెక్టు పూర్తి క్రెడిట్ నాకు మాత్రమే దక్కాలి, కానీ కావాలనే ఆ క్రెడిట్ నాకు దక్కకుండా మొత్తం నువ్వే తీసుకున్నావు అని అర్థం పర్థం లేకుండా చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది మనస్విని.
వీరు కూడా కోపంగా పిచ్చిగాని ఏమైనా పట్టిందా? ఎందుకలా బిహేవ్ చేస్తున్నావు? ఇప్పుడు ఎందుకు అంతలా అరుస్తున్నావు? ఇలా అనవసరంగా ఎక్సైట్ అవటం వల్ల నీ హెల్త్కి కరెక్ట్ కాదు అని కోపంగా అంటాడు వీర్. మనస్విని ఇంకా ఎక్కువ కోపం ప్రదర్శిస్తూ నాకు పిచ్చి పట్టింది అని డిసైడ్ చేస్తున్నావా నువ్వు? అవును, నాకు పిచ్చే పట్టింది. నీకు తెలుసు కదా వీరా, మళ్ళీ ఎందుకు నా పిచ్చి గురించి మాట్లాడుతున్నావు? మెంటల్గా నాకున్న ప్రాబ్లమ్స్ గురించి నీకు తెలుసు కదా, అన్నీ తెలిసి పెళ్లి చేసుకున్నావు కదా, మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు? నీ ప్రేమ తగ్గిపోయిందా? నాలో లోపాలు కనిపిస్తున్నాయా అని అంటుంది మనస్విని. వీరు కూడా చాలా బేస్ వాయిస్తో నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం సమాధానం చెప్తున్నావు అని సీరియస్గా అంటూ ఉంటే రాజేంద్ర ఇదంతా వింటూ కామ్ డౌన్ వీర్, అమ్ము ఏదో కోపంలో మాట్లాడుతూ ఉంటే నువ్వెందుకు అంత సీరియస్ అవుతున్నావు అని అంటాడు. మనస్విని కోపంగా మీరు మధ్యలో మాట్లాడకండి అంకుల్, మర్యాద కోల్పోవాల్సి వస్తుంది. అయినా భార్యాభర్తల మధ్యన మూడో వ్యక్తి మాట్లాడకూడదు అన్న కామన్ సెన్స్ కూడా మీకు లేదా అని అంటుంది మనస్విని. వీరు కోపంతో అమ్ము మీది మీదికి వెళుతూ ఏం మాట్లాడుతున్నావో ఎవరితో మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అమ్ము? మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు అని సీరియస్గా బేస్ వాయిస్తో మనస్వినికి వార్నింగ్ ఇస్తాడు వీర్. రాజేంద్ర చక్రవర్తి వీర్ చేపట్టుకొని ఆపుతాడు. మనస్విని కూడా చాలా గట్టిగా అరుస్తూ చాలా బాగా అర్థమవుతుంది వీరా, మీ డాడీతో మాట్లాడుతున్నానని మీ డాడీని ఒక మాట అంటే తెగ ఫీల్ అవుతున్నావు. మరి ఆయనకి ఇంత వయసు వచ్చింది, ఆ మాత్రం తెలీదా భార్యాభర్తల మధ్యలో మాట్లాడకూడదని అంటుంది. వీరు రాజేంద్రులు అమ్ము మాటలకి అలాగే స్తంభించిపోతారు. ఇక మనస్విని తన నోటి నుండి రాజేంద్ర చక్రవర్తి గారిని ఇంకొక మాట మాట్లాడే అంత ధైర్యం లేక పొంగుకొస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ ముందు మీ ఇద్దరు ఈ రూమ్లో నుండి బయటికి వెళ్ళండి, నాకు మీ ముఖాలు కూడా చూడాలని లేదు అని అంటుంది మనస్విని. వీరు చాలా కోపంగా ఏంటి ఇంకొకసారి చెప్పు అని అంటూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తి వీర చేపట్టుకుని రూమ్ నుండి బయటకు తీసుకొస్తూ వీరు పద, బయటకు కొంచెం సేపు అమ్ముని ఒంటరిగా వదిలేయటమే మంచిది అని అంటూ ఉంటాడు. వీరు మాత్రం కోపంగా లేదు డాడ్, అమ్ముతో నేను మాట్లాడాలి, ఎందుకు ఇలా పిచ్చి పెట్టినట్టు బిహేవ్ చేస్తుందో నేను తెలుసుకోవాలి, నిన్నటి నుండి చూస్తున్నాను, మనసులో ఏదో పెట్టుకొని ఇంకేదో మాట్లాడుతుంది అని కోపంగా అంటూ ఉంటాడు వీర్. మనస్విని తన రూమ్ డోర్ లాక్ చేసుకొని డోర్ కానుకొని జారి గీలపడి తను అన్న మాటలు తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది. మనస్విని గుండె పగిలిపోతూ ఉంటుంది. సారీ అంకుల్, సారీ వీరా అని ఏడుస్తూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి ఇక్కడ వీర్ని కంట్రోల్ చేస్తూ అమ్ము ఏదో తెలిసి అంటే చిన్నపిల్ల అంటే చిన్నపిల్ల, ఏదో తెలిసి తెలియక మాట్లాడింది, నువ్వెందుకు అనవసరంగా విషయాన్ని పెద్దది చేస్తున్నావు అని అంటూ ఉంటాడు వీర్. నా గురించి మాట్లాడితే నేను తట్టుకుంటాను డాడ్, కానీ తను మీ గురించి మాట్లాడుతుంది, మిమ్మల్ని అవమానించేలాగా మాట్లాడుతుంది, అందుకే నాకు కోపం వచ్చింది. అయినా మీకు తెలీదు డాడీ, అమ్ము ఆ మాటలు తను మాట్లాడటం లేదు, ఆ మాటలు తన మనసులో నుండి ఎప్పటికీ రావు.
తన ప్రాణం పోయినా ఎప్పటికీ మీ గురించి అలా మాట్లాడదు. నాకు తెలుసు నా అమ్ము గురించి. నా అమ్ము అన్న మాటలకి నేను సారీ చెప్తున్నాను డాడ్. ప్లీజ్ మీరు తన గురించి బ్యాడ్గా అనుకోకండి. విషయం ఏంటో కనుక్కుందామని చూస్తే చెప్పటం లేదు. నిన్నటి నుండి తనలో తానే బాధపడుతూ ఉంది అని అంటాడు వీర. రాజేంద్ర చక్రవర్తి నాకు తెలుసు వీర్, ఇదంతా నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. అమ్ముకి కొంచెం సమయం ఇవ్వు, కొంచెం కుదుట పడుతుంది, నిదానంగా కుదుట పడుతుంది, నిదానంగా విషయం ఏంటో తెలుసుకో అని చెప్తూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్ కూడా డాడీ చెప్పింది నిజమేనని సైలెంట్ అయిపోతాడు. రాత్రి 8 కాగానే రంగమ్మ భోజనం చేయరా బాబుగారు అని అడుగుతుంది. వీర్ అమ్మును కూడా పిలుచుకురా పో రంగమ్మ, అందరం కలిసి భోజనం చేస్తామని అంటాడు. రంగమ్మ మనస్విని రూమ్ దగ్గరకు వెళ్ళి అమ్మగారు అమ్మగారు భోజనం చేయడానికి రమ్మని వీర్ బాబుగారు పిలుస్తున్నారు అని రూమ్ బయట నుండి పిలుస్తుంది. మనస్విని ఏమీ జరగనట్టుగా నార్మల్ గా బయటకు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర వెళుతుంది. మనస్విని తన ప్లేట్లో మాత్రం వడ్డించుకొని తింటూ ఉంటుంది. వీరు రాజేంద్రులు మనస్విని ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటారు. రంగమ్మ తన మనసులో అమ్మగారేంటి ఇలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళకి తన చేతులతో వండి వడ్డించకుండా అమ్మగారు నోట్లో ముద్ద కూడా పెట్టుకోరు. అలాంటిది ఈరోజు అమ్మగారు కిచెన్లోకి రాలేదు, అమ్మగారు కనీసం వాళ్ళకి వడ్డించడం కూడా లేదు అని అనుకొని వీరు రాజేంద్రులకు వడ్డిస్తూ ఉంటుంది రంగమ్మ. మనస్విని వీర రాజేంద్రులు తింటున్నారా లేదా అని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. రోజు వడ్డించే మనస్వినికి వాళ్ళు ఎంత తింటారో తెలుసు కదా. వాళ్ళు తినటం ఆల్మోస్ట్ అయిపోగానే మనస్వినికి 2 ముద్దలు తిని ఆ ప్లేట్ పక్కకి విసిరికొట్టి, ఏంటి ఇది రంగమ్మ, దీన్ని ఎవరైనా భోజనం అంటారా? ఇంత దరిద్రంగా ఉంది, ఇంత వయసొచ్చింది, 40-45 సంవత్సరాలుగా వంట మనిషిగా పనిచేస్తున్నావు, వంట ఎలా చేయాలో కూడా నీకు రాదా? ఈ మాత్రం దానికి ఎందుకు ఈ వంట మనిషి పని చేయటం? రేపటి నుండి వంట ఇలా ఉంటే మాత్రం ఇక నువ్వు ఈ ఇంటికి రావాల్సిన అవసరం లేదు, వేరే వంట మనిషిని చూస్తాను అని మనసుని కోపంగా డైనింగ్ టేబుల్ దగ్గర నుండి లేచి వెళుతూ ఉంటే రాజేంద్ర చక్రవర్తి, ఆగు అమ్ము, ఏంటమ్మా ఇది, రంగమ్మని ఎంతలా బాధ పెట్టావు? నీకు కూడా తెలుసు రంగమ్మ నా చిన్నతనం నుండి మన ఇంట్లో వంట మనిషిగా పనిచేస్తుంది. మేము ఎప్పుడూ తనని వంట మనిషిగా అనుకోలేదు, మన ఇంటికి పెద్ద దిక్కుగా అనుకున్నాము. మేము ఇండియాలో లేనప్పుడు కూడా ఆమె ఈ ఇంటిని తన సొంత ఇంటిలాగా భావించి జాగ్రత్తగా చూసుకుంది. కనీసం ఆమె వయసుకైనా గౌరవం ఇవ్వాలి కదా. వెంటనే రంగమ్మ సారీ చెప్పు అమ్ము అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. మనసుని చాలా సీరియస్గా, ఏంటి అంకుల్ ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆఫ్టర్ ఆల్ వంట మనిషికి నేను సారీ చెప్పటం ఏంటి? నాకన్నా మీకు వంట మనిషి ఎక్కువైపోయిందా అని మనసుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే వీర్ మనసుని చేయి పట్టుకొని, ఇప్పటికే చాలా ఎక్కువ చేసావమ్ము, నోరు మూసుకొని డాడీకి రంగమ్మకి సారీ చెప్పు అని అంటాడు. రంగమ్మ బాధపడుతూ, పర్వాలేదు బాబుగారు, అమ్మగారేంటి నాకు సారీ చెప్పటం ఏంటి, ఏదో కోపంలో అలా అని ఉంటారు అని అంటుంది. మనస్విని కోపంగా వీరా వైపుకి చూస్తూ, వీర చెయ్యి విదిలించుకొని నేను ఎవరికి సారీ చెప్పను అని విసురుగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. వీర చాలా కోపంగా ఏంటమ్ము ఇలా బిహేవ్ చేస్తుంది అని కోపంగా చెయ్యి కడిగేసుకొని మనస్విని దగ్గరికి వెళుతూ ఉంటాడు. రాజేంద్ర వీరతో కనీస్ నీ కోపాన్ని కంట్రోల్లో ఉంచుకో, అమ్ముతో మాట్లాడు, అర్థమైందా వీర్? కోపం ఎప్పుడూ వినాశనాన్ని సృష్టిస్తుంది, బంధాలను తెంపేస్తుంది. అమ్ము బాధపడేలాగా ఒక్క మాట కూడా నువ్వు మాట్లాడటానికి వీలు లేదు అని వార్నింగ్ ఇస్తాడు రాజేంద్ర చక్రవర్తి. అప్పుడు వీరు డాడీ, నా అమ్ముని నేను ఎందుకు బాధ పెడతాను, తన బాధ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి వీరు తనని తాను కొంచెం కంట్రోల్ చేసుకొని రూమ్లోకి వెళ్తాడు. వీర రూమ్లోకి వచ్చేసరికి మనస్విని బాధపడుతూ బాల్కనీలో నిలబడి ఉంటుంది. వీర్ మనస్విని వెనుక నుండి వచ్చి.